ఇగో హోలీ పండగ వత్తాందుల్లా, కలర్లు కొందామంటే నా దగ్గర పైసలు లేకపాయె. ఏం చేసుడు చెప్పుండ్రిగా. ఇక ఎట్లా ఆడుడు హోలీ? ఇగో మా ఇంట్లోనైతే రెండు కలర్లు ఉన్నాయి ఉల్లా. ఇగో పసుపు రంగుకేమో పసుపు కలరు, ఇగో ఎర్ర రంగుకేమో కారపొడుల్లా. సూపర్ ఉంటాయి రెండు రంగులు. రంగుకేమో పసుపు కలరు, ఇగో ఎర్ర రంగుకేమో కారపొడు. ఇగో కుంకుమ వాడచ్చు కానీ కుంకుమ బొట్టు పెట్టుకుంటే కొంతమందికి పడతలేదు, పుండు అవుతుంది. అందుకని ఇగో ఎర్ర కారపొడి అయితే సూపర్ ఉంటుందిల్లా. ఇగో ఎర్ర కారపొడి అయితే సూపర్ ఉంటుందిల్లా. ఇగో 2 కిలోల పసుపు పట్టించున్నదుల్లా. ఇగో పాత కారపొడి బొచ్చడు ఉన్నది, తవ్వెడు తీసిందనుకో మా వాడంతా అవుతుంది. ఇగో పాత కారపొడి బొచ్చడు ఉన్నది, తవ్వెడు తీసిందనుకో మా వాడంతా అవుతుంది. ఇగో పసుపు ఏమో 10 బకెట్ల నీళ్ళల్లో కలుపుతానుల్లా. ఇక ఒక్కొక్కరికి నాలుగు నాలుగు చెంబుల నీళ్ళు చల్లుతా. ఇక పీరికడు కారపొడి తీసి చల్లుతానుల్లా. ఇక పీరికడు కారపొడి తీసి చల్లుతానుల్లా. ఇక హోలీ పండక్కి ఇక ఎర్రగా ఉంటుంది రంగు, సూపర్ ఉంటుంది ఉల్లా. ఇక ఇగో పసుపుతోటి ముఖం కడుక్కుంటే తెల్లగా అవుతారటనుల్లా. ఇగో కారప్పొడి చల్లుతా కదా అనుల్లా. ఇగో వాళ్ళు మంటకు ఎక్కతక్క సబ్బు పెట్టుకుంటారు, అట్లా కూడా తెల్లగా అవుతారు. ఎక్కతక్క నీళ్ళు పోసుకుంటారు, ఎక్కతక్క సబ్బు పెట్టి రాకుతారు, మంటో మంటో అని. ఎక్కతక్క సబ్బు పెట్టి రాకుతారు, మంటో మంటో అని వాళ్ళు తెల్లగా అవుతారు. నేను చేయబట్టి చూసిండ్రా నాకు ఎంత ఐడియా ఉందో. అబ్బా నాకు బాగా తెలివి ఉందుల్లా. నా తెలివి అంటే తెలివే ఉందో. అబ్బా నాకు బాగా తెలివి ఉందుల్లా. నా తెలివి అంటే తెలివే. నా తెలివికి అందరు నన్ను మెచ్చుకుంటారు ఉల్లా. నాకు ఈ ఐడియా ఎట్లా వచ్చిందో ఏమోనుల్లా. అబ్బా ఇసుంటి ఐడియా అసలు ఎవ్వరికి రాదు కావచ్చు కాదుల్లా. ఇక ఈ హోలీ పండక్కి ఇక నేను ఏ కలర్లు కొననుల్లా. ఇక ఈ హోలీ పండక్కి ఇక నేను ఏ కలర్లు కొననుల్లా. పసుపుతోటి కారపొడితోటి ఆడుకుంటానుల్లా. అబ్బా ఈ హోలీ పండగ సూపర్ ఉంటుందుల్లా ఇక.